హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మేము శారీస్ కొన్నాం కదా, సో శారీస్ కొన్నాక ఇంకా విజయవాడ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూషన్ ఉంటుంది. సో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఆ రోజు శారీస్కి వెళ్ళాము, ఇంటికి వచ్చాము, శారీస్ చూపించాము. సో ఆ శారీస్ కూడా చాలామంది బాగున్నాయి అన్నారు. అండ్ ఎప్పుడు బార్డర్ శారీస్ ఏనా అని అడిగారు కదా. సో మన దగ్గర ఏవైనా కొంచెం పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు కొంచెం శారీస్ అనేది ఉండాలి. ఫస్ట్ మెయిన్ ఇంపార్టెన్స్ ఏంటంటే పట్టు శారీస్ కొంచెం పెద్ద బార్డర్ అయితే బాగా లుక్ ఉంటాయి కదా. సో మ్యాక్సిమం అవే ఎక్కువ తీసుకున్నాను నేనైతే. ఇంకా అవి తీసుకోను, మీరు చెప్పినట్టే నార్మల్ ఫ్యాన్సీ శారీస్ కానీ ఇప్పుడు మోడల్స్ వస్తున్నాయి కదా, సో అలాంటివి తీసుకోవడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి.
ఏందో నొప్పి
ఇక్కడే నేను పెళ్ళప్పుడు దిగి ఫోటో దిగింది, ఒకటే కొట్టుకొని రమా నేను ఇక్కడే దిగి.
మీరా?
సో ఇప్పుడు మేము మా మార్కాపురం నుంచి బయలుదేరాం కదా, ఆల్మోస్ట్ కుంట దగ్గరికి వచ్చేసాము. కుంట దగ్గరికి వచ్చాక ఏమైందంటే మామూలుగా ఏమైనా పంచర్ అయిందా అన్న డౌట్ వచ్చిందనమాట కొంచెం. సో అందుకని అది చెక్ చేపిస్తున్నాం అనమాట. యాక్చువల్గా బాగానే ఉంది, గాలి పెట్టాము, బట్ అయినా ఎందుకు కొంచెం తేడాగా ఉంటే చూపిస్తాం, ఎందుకైనా మంచిదే కదా ముందు చూపించుకుంటే అని చెప్పేసి ఇక్కడ అన్న అదే చూస్తున్నాడు. సో మనం కుంట దగ్గరికి వచ్చేసాం. టైం వచ్చేసి త్రీ థర్టీ అయిపోయింది అనమాట. అంటే స్లోగా వచ్చాం మనం, ఎందుకంటే కొంచెం ఏమన్నా పంచర్ అలాంటిది ఏమన్నా ఉందేమో అని చెప్పి. సో ఇంక ఇక్కడి నుంచి అయితే బయలుదేరాలి. ఇంక ఇప్పుడు వెళ్ళిపోతే ఆల్మోస్ట్ ఎయిట్ కల్లా వెళ్తాం అనుకుంటున్నా. చూడాలి ఇంక ఎప్పుడు వెళ్తామో ఏంటి అనేది. ఏమైంది?
కనపడతలేదు. ఉందా? ఓకే.
ఉందా?
దొరికింది.
ఇంకా శారీస్ అవి తీసుకొని ఇంటికి వచ్చాక స్టార్ట్ అయిపోయాయని చెప్పాను కదా. సో ఇంక ఇక్కడైతే దారిలో స్టార్ట్ అవ్వంగానే ఇంక ఇలా జరిగిందండి. ఆ పంచర్ అవ్వడం, అది పంచర్ వేయించుకోవడం, అక్కడ ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది. ఇంకా మనం ఇక్కడ నష్టపేట వచ్చేసామన్నమాట. అసలు ఫీల్ చూసారా, చాలా బాగుంది. జాతీయ జెండా ఎగురుతూ పక్కన అసలు సన్సెట్ అనేది నాకు చాలా బాగా నచ్చింది అనమాట అసలు ఇంకా. సో ఇంక ఇక్కడి నుంచి నర్సరావుపేట దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాము. ఆల్మోస్ట్ మేము స్టార్ట్ మూడు గంటలకు మూడున్నరకు స్టార్ట్ అయిపోయాం అనమాట. దగ్గర దగ్గర నర్సరావుపేట వచ్చేసరికి ఫైవ్ అలా అయిపోయింది, గుర్తులేదు నాకు కూడా సరిగ్గా. సో ఇంకా అక్కడి నుంచి వచ్చేసాక గుంటూరు వచ్చేసాం, మా ఫ్రెండ్ దగ్గరికి వచ్చాము. మేము వచ్చేసరికి మా ఫ్రెండ్ ఇంట్లో లేదు, షాప్ దగ్గరికి వెళ్ళింది. సో మేము వస్తున్నామంటే ఇంకేదో ఒకటి తేడానికి వెళ్తుంది. నేను ఖచ్చితంగా తన దగ్గరికి వెళ్ళినా లేదా తను నా దగ్గరికి వచ్చినా ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, అసలు చిన్న పిల్లని ట్రీట్ చేసినట్టే చేస్తుంది నన్నైనా సరే మా ఆయనైనా సరే. ఎక్కువగా ఏంటంటే తినేవే తీసుకొస్తుంది మాకైతే. నాకు చాలా అంటే నేను ఎప్పుడు చెప్తాను తనకి నేనేమైనా చిన్న పిల్లనా అని చెప్పేసి, బట్ అదొక ఫీల్ అంతే. ఇంకా అక్కడ వెళ్ళిపోయాము, తన దగ్గరికి వెళ్ళేసి ఇక్కడ షాప్ దగ్గరికి వెళ్ళింది అనమాట. ఎక్కడ మేము మధ్యలో కాఫీ తాగడానికైనా సరే టీ తాగడానికి ఎక్కడ ఆగలేదు. సో ఇంకా తను పాలు తీసుకొద్దామని కిందికి వెళ్ళింది అనమాట మేము వచ్చేసరికి. ఇంకా ఇది వాళ్ళ ఇంట్లో చెట్టు అనమాట. సో ఆ చెట్టు ఏదంటారండి, శివుడికి ఇష్టమైన ఆకులు ఉంటాయి కదా, సో అవి మారేడు దళం చెట్టు తను పెంచుకుంది. సో చాలా బాగుంటుంది. సో నేను నెక్స్ట్ టైం చూ మేబీ కుదిరితే నేను ఒకసారి తను హోమ్ టూర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఒకసారి మీకు ఎంతమంది వాళ్ళ హోమ్ టూర్ చూడాలనిపిస్తుంది అనేది నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది, సింపుల్గా ఉన్నా కానీ బాగుంటుంది అనమాట హౌస్. ఇంకా నేను వస్తున్నానని చెప్పి నా కోసమే చెప్పాను కదా, నన్ను ఒక చిన్న పిల్లని చూసినట్టు చూస్తుందని చెప్పేసి నా కోసమే జున్ను తీసుకొచ్చి జున్ను చేసింది తనే. నాకు ఇటువంటి ఏం రావు, తనకు కూడా రావు, వాళ్ళ చెల్లెలు నేర్పించిందంట. అది ఎలా అడిగిందంటే నీకు జున్ను చేయడం వచ్చా జున్ను చేయడం వచ్చా అని చెప్పి మళ్ళీ వాళ్ళ ఆయన ఏమంటారు, నేను నాకు కూడా రాదులే చిన్నమ్మి నేర్పించింది అని చెప్పింది. సో నా కోసం జున్ను చేసింది అక్కడ.
బాగుంది అయితే.
ఇంకా ఇక్కడ ఏంటంటే ఇంకా మమ్మల్ని టిఫిన్ తినేసి వెళ్ళమని
ఇప్పుడు పొద్దున పది గంటలకి ఏం పోయినాం, మధ్యాహ్నం నాలుగు గంటల
మరి అటే
చెప్పి ఒక్కటే మనం ఫోర్స్ చేస్తుంటే
నాలుగు గంటలకల్లా వచ్చేసాం. మళ్ళా
అటెప్పుడు పోయినారు మళ్ళీ?
ఇంకా ఇక్కడ పూరికి రెడీ చేస్తున్నాము.
పొద్దున్నే అక్కడ అయిపోయింది.
ఏం చేశారు ఆడ మీ అన్నోళ్ళు?
వద్దు వద్దు అని చెప్తున్నా కానీ అసలు నేను
గుడికి పోతారు, దేవుడికి పెట్టుకుంటారు, కోడిని
ఆ,
వచ్చేసరికి చపాతీ పిండి
కోసుకొని
ఆ,
కలిపి పూరి చేసేసింది అనమాట.
అయిపోయింది అంతే.
అంతేనా?
ఆ
దానికోసం
ఎందుకంటే నేను ఎప్పుడు
మనం
వచ్చింది దూరం.
వచ్చినా సరే అంటే మార్కెట్ నుంచి వచ్చేటప్పుడు అలా వెళ్దాం వెళ్తే పని మీద వెళ్ళేసి వెంటనే వెళ్ళిపోతాను అనమాట.
తినేది కాదు పెట్టేది కాదు కదా, ఎందుకు ఉండడం అని ఇంకా వెళ్ళిపోయినాం మనం. ఉమ్.
ఎప్పుడు కూడా అంత ఎక్కువ స్పెండ్ చేయను. సో కానీ ఇంకా పట్టుబట్టి ఉండాల్సి వచ్చింది. ఇంకా అక్కడ ఉండేసి ఆ రోజు నైట్కి అయితే ఉండలేదండి, టిఫిన్ నైట్ తినేసేసి ఫుడ్ తినేసి మళ్ళీ నిదానంగా బయలుదేరిపోయాను అనమాట. సో ఇంకా అది వ్లాగ్ అయితే ఇక్కడ. సో
చూసేయి.
ఏం చేసేయమంటారు, నూనె చేసేయమంటారా?
కాదే, ఇంకోటి ఇచ్చిన సరే చూడు.
ఇంకొక స్పూన్.
మీరు ఈ ఆయిల్ ఫుడ్ తినకనే నీకు పూరీలు ఈ గిట్టని గ్యాస్ ఎక్కువైపోయింది, ఊరికే కాదు.
పూరి తినకనా
అసలు ఆయిల్ ఫుడ్ నువ్వు పెట్టవు ముందు ఎవరికైనా సరే.
ఎవరికి? అసలు ఆయిల్ ఫుడ్ ఆయిల్ అసలు కూరలు ఎట్ట తింటున్నావు నీకు తెలుసా?
నువ్వు
నేను నూనె ఒక్కటే తినంది, ఇది ఒకటే పూరి. పూరి తక్కువ, మిగతా అన్ని ఎక్కువే. ఆయన అడిగి ఏగేసిన వచ్చే ఒకసారి, అమ్మా ఇవాళ కూర రేపటికి కూడా మనకు వచ్చింది
అంటే
అని అంటాడు.
పొంగితే పూరి బాగుంటది.
పొంగుతుంది, మేము ఊరికే తింటాను సైడ్లు
అంట పిల్ల అంతే ఆడ పొంగుద్ది.
పొంగిద్దే. ఏమో పొంగి గాడి పొంగిద్ది.
అంతేలే.
తిప్పి పూరి అనుకుంటే ఇంకొంచెం చిన్న చేసేవాళ్ళంగా
సరే, ఇంతకన్నా చిన్న వద్దులే.
బాగా.
ఇంతకన్నా చిన్న ఏం చేస్తామే?
నాకు ఇంకా చిన్న ఇష్టం.
చికెన్ ముక్కలు కోసినట్టు లేకపోతే పూరిని కూడా.
అంత చిన్న వద్దు. ఊర్లో కాలం చేసిద్ది ఇంతే అసలు పూరి మన చెయ్య చెయ్యి అంతే అసలు బాగా తినబుద్ధి అయిద్ది.
తినరా పూరి?
ఎందుకు తినం? వేసే మొత్తం ఉంది కదా నూనె.
తినరా తినరా అని
ఎందుకు తినం? పూరి తినడానికి ఏమైంది? మామయ్య వస్తాం.
ఎందుకు కానీ ఓకే
మెత్తగా ఉన్నాయా?
మా మెత్తగానే అయ్యిడ్డా నాకిటే నాకే అది
గట్టి గట్టి చేసిన నీకు కాదులే మరీ మెత్తటి తినమ్మా, గిట్టి ఆడ కొరుకుతావు కానీ
నాకు పళ్ళు ఉన్నాయి.
పళ్ళున్నాయా?
లేదు లేదు.
ఇప్పటికే లేట్ మీ అక్క ఓపిక
చూసిద్ది మళ్ళా. అందుకే ఈ మధ్య ఒకటి రెండు సార్లు వింటున్నా ఫస్ట్.
చేస్తాను. అది కాదు, కాడికి వచ్చిన కడిపిన లేట్ తెక్కింది. మన గమకని అని అనుకునే కూడా దాంట్లో రికార్డ్ అయ్యి ఉంటాయి పాతి ఇస్తుంది.
అవును కదా,
ఓ మామూలు కాదు.
ఇది ఒకసారి జరిగింది అనుకుంటా. ఏం డిక్కీలేదు ఇవా తీ మరి.
కవర్లు తీసి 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 చచ్చిపోతున్నా. ఇదొకటి, ఇదొకటి,
ఒకటి
ఇదొకటి, నేను ఒకటి కావాలన్నా
ఇదిగో
పట్టుకో.
ఒకటి ఏంది దీంట్లో ఎంత
దాంట్లో దాంట్లో వేసేసి
ఆడి ఇత్తడి బిందెలు
అమ్మకానికి తెచ్చుకున్నా చెంబులు.
ఇత్తడి బిందెలు తెచ్చావు ఉన్నాయి పిల్ల ఇదిగో.
ఇంకొకటి ఉంది ప్యాకెట్ కింద. రెండేనా ఉంది? మూడు కాదు.
అదే దీంట్లో వల్ల హెల్మెట్లు పెట్టలే.
ఏంటిది? చక్కెర ప్యాకెట్లు మూడు మూడు.
రెండే రెండే మాయ్
అమ్మ ఐదు తెచ్చిందా నాకు?
గమ్మలేదు. నేనేం చేశాను? రెండే అయితే ఒకటి రెండు.